పామాయిల్ పంటను సాగు చేస్తున్న రైతులకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఫామాయిల్ ఫ్యాక్టరీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఆరుకాలం కష్టపడి పలు పంటలను సాగు చేస్తున్న రైతులే అదృష్టవంతులని రాష్ట్ర వ్యవసాయం, మార్కెటింగ్, సహకారం, చేనేతలు, వస్త్రాల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సోమవారం ములుగు మండలంలోని ఇంచర్ల గ్రామ పంచాయతీ శివార్లో 12 ఎకరాల స్థలంలో కేఎన్ బయోసైన్స్ కంపెనీ వారు ఏర్పాటు చేస్తున్న ఫామాయిల్ ఫ్యాక్టరీ శంకుస్థాపన కార్యక్రమాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, భద్రాచలం MLA Tellam Venkatrao, oil fed chairman Janga Raghava Reddy, రాష్ట్ర ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ సంచాలకులు షేక్ యాస్మిన్ బాషా, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇంచర్ల గ్రామంలో ఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ములుగు జిల్లా ఇప్పటికే పర్యాటక ప్రాంతంగా ఎంతగానో అభివృద్ధి చెందిందని, సాగునీరు పుష్కలంగా ఉండడంతో వ్యవసాయానికి అనుకూలంగా మారిందని అన్నారు. సమ్మక్క, సారలమ్మ, కాకతీయ రాజులు తిరిగిన ఈ ప్రాంతానికి గొప్ప చరిత్ర ఉందని, ములుగు జిల్లా అభివృద్ధి కావడానికి మంత్రి సీతక్క ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. మంత్రి సీతక్క అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏది అడిగినా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నారని తెలిపారు.
కలెక్టర్ బిఎస్ దివాకర్ గారు, అదేవిధంగా ఐఫెడ్ డైరెక్టర్ హార్టికల్చర్ మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్ గారికి.
రెడ్డి గారు, ఆమె గారికి వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువతోటి ఆయిల్ ఫామ్కి వచ్చారు. లేకపోతే ఇంకా వేరే కంపెనీలు పెట్టుకుని పాకాలతోటి, నీటి వనరులతోటి ఎప్పుడూ కళకళలాడుతున్నటువంటి మన్యం భవిష్యత్తులో కూడా ఆ చరిత్రమైనటువంటి ఆదాయాన్ని పొందండి. మనకి మన తాత తండ్రులు చేసినటువంటి వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఏది డిమాండ్ ఉంటే ఆ పంటను పండించాలి, దానికి తగ్గట్టుగా ఆదాయం పొందాలి, ఆ ఆదాయాన్ని కుటుంబం మీద ఖర్చు పెట్టాలి, మీ పిల్లల్ని చదివించుకోవాలి, మీరు సుఖ సంతోషాలతో ఉండాలి. అందరికంటే ఈరోజు భాగ్యవంతుడు ఎవరు అని అంటే కష్టపడే రైతు అని చెప్పి మేడం గారు చెప్పింది. డబ్బులు ఎవరి దగ్గర లేవు, ఆ డబ్బులున్నా కూడా నిరర్థకం. వేరే రూపంలో వచ్చే సంపాదన వల్ల మనకి ఆనందం రాదు. వ్యవసాయం వల్ల వచ్చే సంపాదన చూస్తేనే కళ్ళ నిండా ఆనందం ఉంటుంది, ఇంటి నిండా పసిడి పంటలు ఉంటాయి, ఆ పిల్లలు కూడా బ్రహ్మాండంగా పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని అందరూ రైతు సోదరులు రైతుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, సీతక్క గారి పక్షాన నేను ఆమె గారికి హామీ, మీరు ఏది అడిగితే అది ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ఈ ఫ్యాక్టరీని మళ్ళీ ఉగాది రోజుకి మా సీతక్క చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కేవలం 7-8 మాసాల లోపల ఈ యొక్క కేఎన్ బయోసైన్సెస్ ఫ్యాక్టరీ తప్పకుండా ప్రారంభోత్సవం చేస్తాము. తర్వాత మీ పంట మీ దగ్గరే క్రూడ్ ఆయిల్ ఏర్పాటు చేస్తాము. దానివల్ల వచ్చేటటువంటి లాభాలన్నీ కూడా చైర్మన్ గారు, మా డైరెక్టర్ గారు, మంత్రి గారు కూడా చెప్పారు. నేను కూడా 40 సంవత్సరాలు బట్టి ఆ వ్యవసాయం చేస్తున్నా, నాకేం ఇబ్బంది రాలేదు. కాబట్టి దయచేసి మీకు బంగారం లాంటి భూమి ఉంది, భూగర్భ జలాలు ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది, మంచి రైతాంగం ఉంది.
కొన్ని వాటర్ కిందకి వస్తున్నాను, వాటర్ అడుగు వస్తుంది, అడుగు.
ఎక్కడెక్కడో రైతులు వచ్చి మీ ప్రాంతంలో మేము బతికే అవకాశాలు కల్పించిన ప్రాంతం ఇది. ఈ ప్రభుత్వం కాదనటం అనేది జరగదు. ఆమె IT కంపెనీయే ములుగు తీసుకొస్తుంటే ఇంకా ఇంకేం కావాలి మీకు? అదేవిధంగా మీకు కష్టపడే కలెక్టర్ గారు ఉన్నారు. ఆయనకి ఈ ఉద్యోగం వదులుకుంటే ఇంకా లక్షలు లక్షలు వచ్చే ఉద్యోగం కూడా వస్తుంది, వచ్చింది కూడా. కానీ ఆయన ప్రజలకు సేవ చేయాలనే కోరికతోటి సాఫ్ట్వేర్ కంపెనీల ఉద్యోగాలు, లక్షల ఉద్యోగాలు కూడా వదులుకొని ఈరోజు మన దగ్గరకు వచ్చి మీకోసం పనిచేస్తున్నటువంటి కలెక్టర్ దివాకరన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా డైరెక్టర్ యాస్మిన్ బాషా గారు, ఆమె కుటుంబమే హార్టికల్చర్, వాళ్ళ తాత వాళ్ళ తండ్రులు ఈమె గారు కూడా. అందుకనే ముఖ్యమంత్రి గారు డైరెక్టర్ హార్టికల్చర్గా పెట్టి మళ్ళీ మన రాష్ట్రం పచ్చబడాలి, కోల్పోయినటువంటి అడవుల్ని మళ్ళీ మనం పచ్చగా ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి నీకు ఎంత శక్తి ఉంటే అంత హార్టికల్చర్ మీద దృష్టి పెట్టి మీరు ఈ కార్యక్రమం చేయండి అని చెప్పి కలెక్టర్గా ఉంటే తీసుకొచ్చి డైరెక్టర్ హార్టికల్చర్ ఉన్నాయి, దాన్ని కూడా మీరు ప్రమోట్ చేయండి. మా ప్రాంతంలో మొదలుపెట్టారు, వాటిని భవిష్యత్తులో తెలంగాణ మొత్తానికి 31 జిల్లాకు కూడా ఈరోజు ఆయిల్ ఫామ్ వేసుకునే అవకాశం కల్పించాం. అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి ఫ్యాక్టరీలు నిర్మాణం చేయాలి. ఈ నెలాఖరికి కానీ మొదటి వారంలో కానీ సిద్దిపేటలో ఉన్నటువంటి నెరమెట్లో మనమే గవర్నమెంట్ తరఫున పెద్ద ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నాం. దానికి ముఖ్యమంత్రి గారు వచ్చి స్వయాన ఆయన చేతులతోటి దాన్ని ప్రారంభోత్సవం చేస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు రాబోయే 3.5-4 సంవత్సరాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలు వస్తాయి. తద్వారా ఇంకా 10-15 లక్షల ఎకరాలు మనం పంట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఫ్యాక్టరీకి మినిమం 7-8 వేల ఎకరాలు ఉంటేనే మీకు ఈ యొక్క ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అందుకని ఇప్పుడు 3,000 ఎకరాలే ఉంది.
5,000 అయింది. అంటే హనుమకొండలో ఉన్న వాటితో కలుపుకుంటే 5,000 అయింది. మీరు ఫ్యాక్టరీ ఓపెన్ చేసే వరకల్లా 10,000 ఎకరాలు చేయాలి కలెక్టర్ గారు.
రైతులు దాదాపు 3000 ఎకరాలు ఇక్కడ పంట వేశారు. వారికి సమయంలో వారి పంట కోతకు ఫ్యాక్టరీ అందుబాటులో ఉండే విధంగా వారికి భూసేకరణ తీసుకొని వాళ్ళు మినిస్టర్లో యాక్సెప్ట్ చేయించి ఫ్యాక్టరీ ఓపెన్ చేయించేంత వరకు నిద్రపోకుండా ఇలా ములుగుకు ఇలా ఆయిల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చినందుకు సీతక్క గారికి, మీ అందరికీ సీతక్క గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీరే మాకు గంటల పడితే చెప్తారు. కాబట్టి నిత్యం ప్రజల మనిషి, నిత్యం అభివృద్ధి దాత, అభివృద్ధి ఆమె లక్ష్యం, ప్రజలే ఆమె లక్ష్యం, ప్రజల ధ్యేయమే ఆమె లక్ష్యంగా నిరంతరం నియోజకవర్గంలో పనిచేస్తుంది. కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా, ఏ పార్టీలు ఉన్నా ఏ పార్టీలు పోయినా కూడా నిరంతరం మీ ప్రజానీకం ఇక్కడ ఉన్న నాయకులు ఆమెను గెలిపిస్తున్నారంటే ఆమె శ్రమ మీ క్షమ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయక తప్పదు. అదేవిధంగా వేదిక మిత్రున్న మా ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా మనకు రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి దాతగా ఈ ప్రాంతం అభివృద్ధి చేసే విధంగా చాలా కష్టపడతా ఉన్నారు. కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదే ఉన్న హార్టికల్చర్ ఐఏఎస్ ఆఫీసర్ మాకు కూడా ఆయిల్ ఫీల్డ్కి ఎండి ఉండే వారు ఈ హార్టికల్చర్ మీద చాలా పట్టుంది. వారు కూడా కష్టపోతూ చాలా కష్టపడతారు. ప్రతి ఒక్కటి నిమిషం నిమిషం క్షణం క్షణం ఆలోచన ఆయిల్ ఫీల్డ్ మీద ఉంటుంది. ఆయిల్ ఫీల్డ్కు చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోయే ముందున్నది ఆ అశ్విన్ భాష గారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా మాజీ ప్రభుత్వం డిసిసి బ్యాంక్ చైర్మన్ అలాగే.